హలో నమస్తే. తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, ఓ పెద్ద ఉద్యమంలాగా బీసీలు ఒక జేఏసీగా ఏర్పడి ఆందోళనలు చేస్తాం, బందులు చేస్తాం అంటూ మాట్లాడుతున్నారు. బీసీలను బీసీలే మోసం చేస్తున్నారా లాంటి ఒక ఇంప్రెషన్ ఇటీవల తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు కనపడుతోంది. బీసీలను బీసీలే మోసం చేస్తున్నారు కదా అని క్లారిటీ కూడా వస్తుంది. ఏంటి బీసీలను బీసీలు మోసం చేయడం? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు నలభై రెండు శాతం చట్టబద్ధమైన రిజర్వేషన్లు ఇస్తామంటూ హామీ ఇచ్చింది. మీరు హామీ ఇచ్చారు కాబట్టి మేము ఓట్లు వేసాం, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, ఎందుకు అమలు చేయరు అంటూ బీసీ సంఘాలు కొన్ని ప్రశ్నిస్తున్నాయి. సో ఇచ్చిన హామీ అసలు చట్టబద్ధమా కాదా? నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం తనకు తానుగా ఇవ్వగలదా లేదా? ఇచ్చిన సందర్భం ఏమన్నా ఉందా? ఇస్తామని హామీ ఇస్తే దాన్ని నమ్మొచ్చా? ఇస్తామని హామీ ఇచ్చిన పార్టీలే పార్టీలు ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో అయినా అమలు చేశాయా? ఒక్క తమిళనాడు మినహా యాభై శాతం స్లాబ్ దాటకుండా అన్ని రాష్ట్రాల్లో రిజర్వేషన్లు ఉన్నప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎలా సాధ్యమవుతుంది? ఇవేవి కూడా బీసీ సంఘాలు కనీసం బేరీజు వేసుకోవా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీనే మోసపూరిత హామీ అని గమనించలేకపోయాయా? మీరు ఇచ్చారు కాబట్టి ఏదో ఒకటి చేస్తావండి ఇవ్వండి అని పట్టుబట్టడం ఏ రకంగా సహేతుకత అవుతుంది? Point number one. Point number two, B C సంఘాలన్నీ ఇప్పుడు కోర్టులను కూడా తప్పుపడుతూ మాట్లాడుతున్నాయి. కోర్టులే తప్పు చేశాయంటూ రోజు ప్రదర్శనలు, ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నాయి. కోర్టు ఏం చెప్తుంది? చట్టంలో ఏముందో అదే కదా చెప్తుంది. కోర్టు ఏం చెప్తుంది? మీ తరపు వాదనలు వాళ్ళ తరపు వాదనలు విన్న తర్వాత దేనిలో మెరిట్స్ ఉన్నాయి, ఏది చట్టబద్ధంగా ఉంది అనే దాన్ని బట్టే కదా కోర్టు ఆన్సర్ చేస్తుంది. సో అవి అక్కడ కోర్టులో ఆ వాదనలు వినిపించడంలో కోర్టు దృష్టికి చట్టపరమైన బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తీసుకెళ్లడంలో ఫెయిల్ ఫెయిల్ అయిన వాళ్ళపైన కదా పోరాటం చేయాల్సింది. సో అసలు చట్టబద్ధ రిజర్వేషన్లు సాధ్యం కాదు అని తెలిసి ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం ఏది? కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కదా, ఇప్పుడు నలభై రెండు శాతం ఇవ్వాలి అని అడగడం అనేది ఏ రకంగా సహేతుకత అవుతుంది అనేది ఒక పాయింట్. ఇంకోటి, అసలు జస్టిస్ ఈశ్వరయ్య గారు లాంటి వాళ్ళు జ్యుడిషియరీలో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి, వాళ్ళు చెప్తున్న మాట బీసీలకు సంబంధించిన అంశాలపైన సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నారైనా అటువంటి వాళ్ళు చెప్తున్న మాట ఏంటి? నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం సాధ్యం కాదు అని చెప్తున్నారు. సో అప్పుడు బీసీ సంఘాలన్నీ చేయాల్సిన పోరాటం దేనికోసం? బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన అంశాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చండి, బీసీలకు రిజర్వేషన్లు కల్పించండి అని కదా పోరాటం చేయాలి. ఆ పోరాటం కదా బీసీలకు లాంగ్ టర్మ్లో న్యాయం చే జరిగేలా చేస్తుంది, భవిష్యత్తులో ఇంకెవరు ఆ రిజర్వేషన్లు తొలగించే అవకాశం లేకుండా చేస్తుంది. దాన్ని వదిలేసి హామీలు ఇచ్చారు, ఆర్డినెన్స్ ఇచ్చారు, జీవోలు ఇచ్చారు, ఏదో అవుద్దేమో కానీ దానికి ఆశపడటం దేనికి?
కానీ దానికి ఆశపడ్డం దేనికి? తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా చాలా సందర్భాల్లో బీసీల రాజ్యాధికారం, బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇటువంటివి మాట్లాడుతున్నారు. మాటలతో సరిపోతుందా? బీసీలకు రాజ్యాధికారం కోసం మాట్లాడుతున్న మనం, బీసీలకు రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్న మనం కనీసం రిజర్వేషన్ల సాధన కోసం చేస్తున్న ఉద్యమం ఏంటి? నైన్త్ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ల అంశాన్ని పెట్టించడం కోసం జరిగే ప్రయత్నం ఏంటి? అన్ని పార్టీలని కలుపుకొని ఉద్యమం చేసే అవకాశం ఉంది కదా దానికి. కనీసం ఆ ప్రయత్నం ఎంతవరకు చేస్తున్నారు? గమ్యం ఏంటో తెలియకుండా బీసీ సంఘాలు ఒక్కొక్కరు ఒక్కో పార్టీ అనుబంధ సంఘంలా మారిపోయి ఉద్యమాలు చేస్తే ఎవరికి ప్రయోజనం కలుగుతుంది? కాంగ్రెస్ పార్టీ అనుకూల బీసీ సంఘాలు, బీజేపీ అనుకూల బీసీ సంఘాలు, బీఆర్ఎస్ అనుకూల బీసీ సంఘాలు, సంబంధం లేకుండా ఇంకొన్ని బీసీ సంఘాలు. ఎప్పుడు మీ మీరు అనుకున్న డిమాండ్ సాధ్యమవుతుంది? అసలు బీసీ సంఘాలు చేస్తున్న డిమాండ్లోనే భావసారు ఏక ఏకరూపత లేనప్పుడు ఒకే డిమాండ్ని అన్ని పార్టీలకు సంబంధించిన అనుబంధ బీసీ సంఘాలుగా మారిన వాళ్ళైనా ఒకే డిమాండ్ని చేయనప్పుడు ఏం సాధించాలి? ఏ దిశగా వెళ్ళాలి? బీసీలందరినీ ఒక్క దగ్గరికి తీసుకురావడం అంటే సూదులన్నింటినీ ముడే ముడేయటం లాంటిదేనని ఒక సామెత ఉంది. అది నిజమేనని బీసీ సంఘాలు నిరూపిస్తున్నాయి తెలంగాణలో ఈరోజు. మొత్తం బీసీ సంఘాలంతా ఒక తాటిపైకి వచ్చి ఒక సింగిల్ స్లోగన్ తీసుకోకపోతే సమస్య ఎందుకు పరిష్కారం అవుతుంది? ఏంటి ఆ సింగిల్ స్లోగన్? ఒకటి, నైన్త్ షెడ్యూల్లో పెట్టించండి. లేదు తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం కావాలి అనే దానిపైన గట్టిగా సీరియస్గా మనస్ఫూర్తిగా పనిచేయండి. ఇవి రెండు చేయకుండా పార్టీల కోసం, ఆయా పార్టీల ప్రయోజనాల కోసం బీసీ సంఘాలు పనిచేస్తే బీసీలకి ఎప్పటికీ న్యాయం జరగదు. బీసీలకు బీసీలను మోసం చేస్తుంది బీసీ సంఘాలే బీసీ సంఘాలే. నైన్త్ షెడ్యూల్లో పెట్టించడం కోసం మీరు చేసిన పోరాటం ఏంటి? దానికి సంబంధించి మీరు మాట్లాడిన మాటలేంటి? బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఒక్కో పార్టీ ఒక్కొక్క లైన్ తీసుకుంటే ఆ పార్టీల లైన్ని సమర్థించేలాగా బీసీ సంఘాలు చీలిపోతే ఎవరికి న్యాయం జరుగుతుంది? ఎప్పుడు న్యాయం జరుగుతుంది? ఎలా న్యాయం జరుగుతుంది? ఎలా న్యాయం జరుగుతుంది? అసలు బీసీలు రిజర్వేషన్లు అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? యూనిటీ లేకనే కదా. పైగా ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము అడుగుతుంది రాజకీయ రిజర్వేషన్లే కదా అని. అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసింది ఏంటి? విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నారు కదా. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ గండం గట్టెక్కాలంటే మేము కేవలం రాజకీయ రిజర్వేషన్లు మాత్రమే సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తారు. ఎక్కడికక్కడ దాన్ని బీసీ రిజర్వేషన్ల అంశాన్ని నీరుగార్చే ప్రయత్నం అన్ని పార్టీలు చేస్తూ ఉన్నప్పుడు సోయి లేకుండా బీసీ సంఘాలు చేస్తున్న పోరాటం అర్థం లేనిది, నిరర్ధకంగా ఉంది. మరోవైపు R Krishnaiah బీసీ సంఘాల నేతగా ఉన్నారు. ఆయన భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్నారు. ఆయన నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చేసే పోరాటానికి జేఏసీ చైర్మన్గా ఉంటారంట. భారతీయ జనతా పార్టీని ఒప్పించండి కేంద్ర ప్రభుత్వాన్ని. బీసీ పీఎం అని చెప్తున్నారు కదా, పదకొండేళ్ళుగా బీసీ పీఎం ఉన్నారు. బీసీలకు ఏం చేశారు? కేంద్రంలో బీసీలకు ఒక మంత్రిత్వ శాఖను అట్లీస్ట్ ఏర్పాటు చేయించలేకపోయారు పదకొండేళ్ల కాలంలో. బీసీ సంఘాల నేతగా ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయించండి. నైన్త్ షెడ్యూల్లో పెట్టించడం కోసం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ పోరాటం చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి నైన్త్ షెడ్యూల్లో పెట్టించండి. అప్పుడు కదా బీసీలకు న్యాయం జరుగుతుంది. అదే వదిలేసి ఇక్కడ రాష్ట్రంలో పోరాటం చేస్తామంటే ఏంటి? ఎలా? గమ్యం ఏంటి? స్లోగన్ ఏంటి? ఇవేవి లేకుండా ఏం సాధిస్తారు? ఏం సాధించాలనుకుంటున్నారు?
కాబట్టి బీసీ సంఘాల పోరాటం, ఉద్యమం గమ్యం లేకుండా, దిశ లేకుండా ఉన్నాయి. దిశలు గమ్యాలు, ఎవరి గమ్యాలు వాళ్ళకున్నాయి, ఎవరి దిశలు వాళ్ళకున్నాయి, ఆ దిశలో పనిచేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకో చివరికి ఏం తీసుకొస్తున్నారు ఫైనల్గా? కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తామని ఒక కొత్త స్లోగన్ తెరపైకి తీసుకొస్తున్నారు. దాన్ని సమర్థించే బీసీ సంఘాలు కూడా ఉంటాయి, దాన్ని వ్యతిరేకించే బీసీ సంఘాలు ఎలాగో ఉంటాయి. సో బీసీలు అందరూ బీసీల కోసం పనిచేస్తున్నప్పుడు ఒకరికి ఒకటి నచ్చి ఇంకొకటికి ఇంకొకటి నచ్చకుండా ఎందుకుంటుంది అంటే మన స్లోగన్లో సరిగ్గా ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ఒకే స్లోగన్ లేదు. తెలంగాణ ఉద్యమం కా చేసింది తెలంగాణ రాష్ట్రం రావాలి అంతే, సింగిల్ పాయింట్ ఎజెండా. బీసీలకి ఏం కావాలి? అటువంటి సింగిల్ పాయింట్ ఎజెండా కోసం ఎందుకు పనిచేయలేకపోతున్నారు? చలో, తెలంగాణలో BC Reservation అంశానికి సంబంధించి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి, అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి? బీసీలు అంతా కూర్చోండి ఒక దగ్గర, బీసీలు అందరూ కలిసి కూర్చొని నలభై రెండు శాతం రిజర్వేషన్లు కోర్టులు ఆపుతున్నాయి పోనీ, ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్కి ఇబ్బంది లేకుండా ఉండాలి, చట్టపరంగా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి మీరు ఏకగ్రీవంగా ఆమోదించిన పార్టీలన్నీ కలిసి కూర్చొని కలిసి కూర్చొని ఏ స్థానంలో మూడు పార్టీలు బీసీ అభ్యర్థులను పెట్టండి, నాలుగు పార్టీలు ఉంటే నాలుగు పార్టీలు, బీసీలకు కేటాయించే స్థానాలపైన పార్టీలకు స్పష్టత తీసుకురండి. కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు ఇస్తుంది. ఆ నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చిన స్థానాల్లో మిగతా వాళ్ళు వేరే కమ్యూనిటీ నుంచి, అప్పర్ క్యాస్ట్ నుంచి ఎవరు పోటీ చేస్తారు. అప్పుడు అక్కడ గెలిచే అభ్యర్థి బీసీ ఉండడం ఇంపార్టెంట్ కదా, బీసీలకు టికెట్లు ఇవ్వడం కాదు కదా. నలభై రెండు శాతం మంది బీసీలు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా నలభై రెండు శాతం మంది స్థానిక సంస్థలకు ఎన్నికవ్వాలి. దానికి సంబంధించి ఏం జరగాలి? ఏం జరగాలి అంటే మూడు పార్టీలు కూడా ఒకే స్థానంలో బీసీ అభ్యర్థులు నిలబెట్టాలి. లేకపోతే నాలుగు పార్టీలు ఉంటే నాలుగు పార్టీలు కూడా ఒకే స్థానంలో బీసీ అభ్యర్థులు నిలబెట్టాలి. అప్పుడు గెలిచిన వాడు ఎవడైనా బీసీ అవుతాడు, నలభై రెండు శాతం బీసీలు వస్తారు. ఇమీడియట్ సొల్యూషన్ కదా. మూడు పార్టీలను ఒప్పించి ఆ ప్రయత్నం చేయండి. దానికి ఏ కోర్టు అవసరంలా, సుప్రీంకోర్టు అవసరంలా, మంత్రులు, ఆర్డినెన్స్లు, జీవోలు ఏవి అవసరంలా. చిత్తశుద్ధి ఉంది కదా మూడు పార్టీలకి. మీరు ఏ ఏ పార్టీలకైతే కొమ్ముగాస్తున్నారో, మీరు ఏ ఏ పార్టీలకైతే అనుబంధ సంఘాలుగా మారిపోయారో ఆ పార్టీలకి చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయించండి. ఆ తర్వాత సింగిల్ పాయింట్ ఎజెండాగా నైన్త్ షెడ్యూల్లో పెట్టించడానికి సంబంధించో లేకపోతే బీసీలకు రాజ్యాధికారానికి సంబంధించో ప్రయత్నం చేయండి. కానీ బీసీల పేరుతో రోజుకో సంఘం పెట్టుకొని, బీసీల పేరుతో రోజుకో జేఏసీ పెట్టుకొని, రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క ఎజెండా తీసుకుని పోరాటం ఎన్ని వందల సంవత్సరాలు చేసినా బీసీలకు న్యాయం చేయలేరు మీరు.